ఇక హనుమకొండ జిల్లా వంగరలో తెలంగాణ రాష్ట్ర గురుకుల బాలికల పాఠశాలలో కలెక్టర్ ప్రావీణ్య బస చేశారు. పాఠశాల పరిసరాలు, ఫిర్యాదు పెట్టెను ఆమె పరిశీలించారు. అలాగే పాఠశాలలో చేపట్టే అభివృద్ధి పనులను, పురోగతిని కూడా అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను పది రోజుల్లో పూర్తి చేయాల్సిందిగా కలెక్టర్ ప్రావీణ్య అధికారులకు ఆదేశించారు.
ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఉన్న రెసిడెన్షియల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అలానే ఈరోజు ఇక్కడ నైట్ హాల్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ almost five hundred and fifty పిల్లలు ఉన్నారు, బోత్ ఫిఫ్త్ నుంచి జూనియర్ కాలేజ్ ఎంపీసీ, బైపీసీ పిల్లలతో పాటు. సో ఇప్పటి వరకు హాస్టల్లో ఉన్న ఫెసిలిటీస్ ప్లస్ ఇక్కడ క్లాస్ రూమ్స్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా చూడటం జరిగింది. రీసెంట్గా ఏపీసీ వర్క్స్ కింద ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఏవైతే శాంక్షన్ అయ్యాయో దాని కింద చేపట్టిన రిపేర్స్, ఎలక్ట్రిఫికేషన్ అవ్వచ్చు, మైనర్ రిపేర్స్ ఏవైతే టేకప్ చేస్తున్నారో అవన్నీ కూడా చూడటం జరిగింది. కొన్ని పనులు ఏవైతే ఇంకా పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ టెన్ డేస్లో కంప్లీట్ చేయాలి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్పెషలీ హాస్టల్స్కి మెష్ డోర్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఆర్డర్స్ ప్లేస్ చేశారు. సో అవన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేస్తారు. కొన్ని compound wall repairs and toilet repairs ఏవైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసుకుంటారు. అలానే ఇప్పుడు కొత్తగా డైట్ అండ్ మెన్యూ ఏదైతే మనము ఇంప్లిమెంట్ చేసామో అది కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ మెన్యూ ప్రకారం ఫుడ్ రెగ్యులర్గా ఇస్తున్నారు లేదో కూడా చూడటం జరిగింది. అండ్ ఇక్కడ రెగ్యులర్గా ఎస్ఎస్సి వాళ్ళకి స్టడీ క్లాసెస్ ప్లస్ వాళ్ళ ప్రిపరేషన్ రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అవ్వచ్చు, వాళ్ళ వచ్చే బోర్డ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తాము ఈరోజు. అండ్ అలానే రేపు మార్నింగ్ వాళ్ళకున్న యాక్టివిటీస్, బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళతో కలిసి చేయడం జరుగుతుంది.